ఓం. నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం నహి తే శూరరాధసో అంతం విందామి సత్రా దశస్యానో మఘవన్నో చిద్ అద్రివో ధియో రాజేభిరావిధా. ఋగ్వేద మంత్రము భావార్థము: నీ ఐశ్వర్యములకు కొంచెము కూడా అంతము లేదు. చూడండి, ఇక్కడ పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యమునకు కొంచెము కూడా అంతమనేది లేదు. సఫలతను పొందించు ఐశ్వర్యములు, సిద్ధినిచ్చు సామర్థ్యము ఒకదానికంటే ఒకటి మించి ఉన్నవి. పరమేశ్వరుని ఐశ్వర్యముల గురించి చెప్తున్నారు ఇక్కడ. ఒకదానికి మించి ఒకటి ఉన్నవి. ఈ ప్రపంచములోని నానావిధ భౌతిక ధనములు, విజ్ఞాన చమత్కారములగు ఐశ్వర్యములు మా కొరకు లెక్కలేనన్ని ఉన్నవి. ఈ విశ్వంలో ఐశ్వర్యం అనేది లెక్కలేనంతగా ఉన్నది. అగ్నిదేవత ఒకటే మా ప్రయోజనములు సిద్ధింపజేయును. అయితే ఇక్కడ అగ్నిదేవత అంటే అగ్నిహోత్రం. ఈ యొక్క అగ్నిహోత్రం ఒకటే మా ప్రయోజనములను సిద్ధింపజేయును. అంటే అగ్నిహోత్రము చేసేటటువంటి వారు తన ప్రయోజనాలను సిద్ధింపజేసుకుంటాడు అని ఇక్కడ పరమాత్మ తెలియజేస్తున్నాడు. వాని పరిమితి తెలుసుకొనలేకున్నాం. అయితే వాని యొక్క పరిమితి కూడా మేము తెలుసుకోలేకున్నాం. మనుష్యుడు ఉన్నత స్థితిని పొందినప్పుడు దివ్యమైనటువంటి సిద్ధులు, ఐశ్వర్య భండారములు అతని కొరకు తెరవబడి ఉండును. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే మనిషి సిద్ధిని పొందుతాడో అప్పుడు అతని కోసం ఆ యొక్క దివ్యమైనటువంటి సిద్ధులు, ఐశ్వర్య భండారములు అతని కొరకు తెరవబడి ఉండును, రెడీగా ఉంటాయంట. అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, ముందు మనము సాధన చేసి సిద్ధి పొందాల. సిద్ధి పొందినాక మనము ఆశించినటువంటివన్నీ మనకు లభిస్తాయి. ఆ దివ్యమైనటువంటి సిద్ధులు, ఐశ్వర్య భండారం ఇవన్నీ లభిస్తాయి. చాలామంది ఏంటంటే సాధన చేయకుండానే ఇవి రావాలనుకుంటారు. అది చాలా పొరపాటు. కాబట్టి ఇక్కడ పరమాత్మ నువ్వు సిద్ధి పొందిన తర్వాత ఇవన్నీ వస్తాయి.
కావున అది అన్నిటికంటే అనంతము, అద్భుతము, అపారము అయి ఉన్నది. దాని విషయములో మరి ఏమీ చెప్పలేం. దాని గురించి ఇంకా ఎంతని చెప్పాలనో చెప్పలేం. నిజంగా ఓ శూర, నీవు నీ చిత్ర విచిత్రమగు ఐశ్వర్యములతో ప్రపంచములోని చిన్న పెద్దలకు తమ తమ వృత్తులలో విజయమును కలిగింతువు. అయితే ఇక్కడ చిన్న పిల్లల కానుంచి పెద్దల వరకు పరమేశ్వరుడు విజయమును ప్రసాదిస్తుంటాడు. విచిత్రంగా ఉంటుంది అది. ఇక దాని అంతమును అల్పులమైనటువంటి మేము ఏమి తెలుసుకొనగలము? ఇక్కడ మరొక పదం ఉపయోగించాడు. ఇక్కడ జీవుడు అల్పుడు అనమాట. వాడు పరమేశ్వరుని పూర్ణంగా ఎప్పుడూ తెలుసుకోలేడు. ఎంత జ్ఞానం పొందినప్పటికీ కూడా అతను అల్పుడే. కాబట్టి ఏమి తెలుసుకొనగలము? ఓ మగవన్, ఐశ్వర్యవంతుడా, మాకు తగిన ఐశ్వర్యములను అవశ్యముగా ఇవ్వుము. పరమేశ్వర, ఇంత గొప్ప ఐశ్వర్యవంతునివి, మాకు తగిన విధంగా మాకు ఐశ్వర్యమును ప్రసాదించు. ఇక నీ ఐశ్వర్యములను జ్ఞానముతో, బుద్ధులతో, కర్మలతో పొందవలెను. అయితే ఇక్కడ పరమేశ్వరుని ఐశ్వర్యాన్ని మనం ఎలా పొందాలి? జ్ఞానముతో, బుద్ధులతో, కర్మలతో పొందవలెను. ఈ భగవంతుని ఐశ్వర్యమును ఎవరైనా పొందాలనుకుంటే వారు జ్ఞానముతోనే పొందాలి. అలాగే బుద్ధి, మంచి బుద్ధి, సద్బుద్ధితో పొందాలి. అలాగే మంచి కర్మలను చేస్తూ ఆ ఐశ్వర్యమును పొందవలెను. కానీ మా జ్ఞానము, బుద్ధి, కర్మలు కామక్రోధాది అరిషడ్వర్గముచే ఆక్రమింపబడి చెడి ఉన్నవి. అయితే ఇక్కడ మా జ్ఞానము, కర్మలు, బుద్ధి ఎలా ఉంది? ఈ అరిషడ్వర్గములు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు, ఈర్ష్య, అసూయ, రాగద్వేషములు, వీటితో ఏమైపోయింది? ఆక్రమించబడి చెడి ఉన్నది. ఇవన్నీ మా జ్ఞానము, బుద్ధి, కర్మ చెడిపోయి ఉన్నాయి. మరి నీవు నీ జ్ఞాన బలముల ద్వారా మా బుద్ధులను, కర్మలను రక్షించి మాకు ఐశ్వర్యాలదులను ప్రదానము చేయుము. అయితే పరమేశ్వర, నీవు సర్వశక్తివంతుడివి కాబట్టి ఆ యొక్క నీ సర్వశక్తివంతంతో, నీ జ్ఞాన బలం క్రియములతో మా బుద్ధులను, కర్మలను రక్షించి మాకు ఐశ్వర్యాదులను ప్రదానము చేయుము అని ఇక్కడ ఈ మంత్రంలో మనం భగవంతుని కోరిక కోరుతున్నాం. అంటే భగవంతుని యొక్క ఐశ్వర్యమును దానికి ఆ పరిమితి అనేది లేదు, అది అనంతము ఐశ్వర్యము, దానికి అంతం లేదు. అటువంటి ఐశ్వర్యము ఎవరికి ప్రాప్తిస్తుందంటే ఆ మనుష్యుడు సిద్ధి పొందాలి. సిద్ధి పొందినటువంటి వాడికి పరమేశ్వరుడు ఐశ్వర్యమును, ఈ యొక్క తెరిచి ఉంచినాడు, రెడీగా ఉన్నది అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాకపోతే ఇక్కడ మన ప్రయోజనాలన్నీ సిద్ధించాలంటే మనం అగ్నిహోత్రం చేయాలి అని ఈ మంత్రంలో ప్రధానంగా తెలియజేస్తూ, అలాగే మనము సిద్ధి పొందాలి, సిద్ధి పొందిన తర్వాతే పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యాన్ని మనం పొందగలుగుతాం. అయితే దీనికి ముఖ్యమైనటువంటి ఏంటివంటే జ్ఞానము, అలాగే బుద్ధి, కర్మ అని చెప్పి ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఆ యొక్క జ్ఞానం పరమేశ్వరుని మనం కోరాలి, జ్ఞానం కావాలని కోరాలి, మంచి సద్బుద్ధిని ఇవ్వమని భగవంతుని ప్రార్థించాలి. అలాగే మేము చేసే కర్మలు మంచి కర్మలై ఉండాలని పరమాత్మను రోజు కోరాలి ప్రార్థనలో. ఆ విధంగా నీవు కోరుకున్నప్పుడు పరమేశ్వరుడు ఆ యొక్క మన కోసమే రెడీగా ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో, ఈ విధంగా శ్రద్ధతో భక్తితో నువ్వు కోరతావో అప్పుడు నువ్వు ప్రయత్నం కూడా చేస్తావు. ఎప్పుడు కోరిక కోరినావంటే అప్పుడు ప్రయత్నం ఉంటుంది, కోరిక లేనప్పుడు ప్రయత్నం ఉండదు. కావున పరమేశ్వరుని ఈ విధంగా కోరినప్పుడు నువ్వు శ్రద్ధగా ఆ విధంగా నువ్వు జ్ఞానం కోసం, బుద్ధి కోసం కర్మలు చేసేటప్పుడు ప్రయత్నం చేస్తావు. పరమేశ్వరుడు ఆ విధంగా నీకు ఆ యొక్క తన అనంతమైనటువంటి సర్వశక్తిమత్వంతో, జ్ఞానంతో, బలంతో నీకు నీ జ్ఞానమును, బుద్ధిని, కర్మలను రక్షించి నీకు ఐశ్వర్యాదులను కూడా ప్రసాదం చేస్తాడు, ప్రదానం చేస్తాడని చెప్పేసి ఇక్కడ ఈ మంత్రం ద్వారా తెలియజేయడం జరిగింది. కావున మానవులారా, మనమందరం కూడా ఆ భగవంతుని యొక్క ఐశ్వర్యాన్ని పొందాలంటే ఈ విధంగా ఈ వేదమంత్రం ఆధారంగా మనము ఆ విధంగా అగ్నిహోత్రం చేస్తూ సిద్ధి పొందడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఓం తత్సత్.